ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశం, ఈ రాశివారు యథార్థంగా ఏ వృత్తి ఉద్యోగ వ్యాపారంలో ఉన్నటువంటి వారైనా సరే మరి ప్రశంసలు పొందే వారి పనితీరులో ప్రశంసలు పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ నెల మంచి అవకాశాలను తెస్తుంది. 10వ ఇంటికి అధిపతి అయిన బృహస్పతి సూర్యుడు, బుధుడు మరియు శుక్రుడితో పాటు మూడవ ఇంటిలో ఉంటాడు. ఈ నెలలో 3వ తేదీన బృహస్పతి దాని ఉన్నత స్థితికి చేరుకుంటుంది. మీ ప్రభావం మరియు నైపుణ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇది మీ నైపుణ్యాలను మెరుగుపరచడంపై దృష్టి పెట్టడానికి మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. విద్యార్థులకు ఈ మాసం వారి సామర్థ్యాలను ప్రకాశింపచేయడానికి మరియు ప్రదర్శించడానికి ఒక సువర్ణ అవకాశాన్ని అందిస్తుంది. ఈ నెల సానుకూల కుటుంబ పరస్పర చర్యలకు అవకాశం ఉంది. అంగారకుడు మీ రెండవ ఇంటిని ఆక్రమిస్తాడు కాబట్టి జాగ్రత్త వహించడం మరియు మితిమీరిన కోపంతో బాధించే పదాలను వ్యక్తపరచకుండా ఉండటం చాలా చాలా మంచిది. అదనంగా రెండవ ఇంటిపై శని ప్రభావం కఠినమైన పదజాలాన్ని ఉపయోగించడం మీ సంబంధాలకు భంగం కలిగించవచ్చని సూచిస్తుంది. జాగ్రత్తగా కమ్యూనికేషన్ అనేటువంటిది అవసరము. మీ ఆర్థిక పరిస్థితిని పరిగణలోనికి తీసుకుంటే ఇది మీ దృష్టిని కోరుతుంది. మార్స్ మీ రెండవ ఇంటిని ఆక్రమిస్తుంది. దాని సొంత సంకేతం సంపద సంచితంలో విజయం మరియు మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుదలను సూచిస్తుంది. ఈ నెలలో అంచనాలు మితంగా ఉంటాయి. పాలక గ్రహం బృహస్పతి జూన్ 3న దాని బలహీనమైన స్థితి నుండి దాని ఉన్నత స్థానానికి మారుతుంది. ఇది మీ శ్రేయస్సులో సంభావ్య మెరుగుదలని సూచిస్తుంది. ఇప్పటికే ఉన్న ఏవైనా అనారోగ్య సమస్యలు ఉండి ఉంటే అవి తప్పనిసరిగా తగ్గుతాయి. మీరు చేయవలసినటువంటి పరిహారం అనంటే ఈ మాసంలో అమావాస్య రోజున తప్పనిసరిగా పరమేశ్వరుడికి అభిషేకము అనేది తప్పనిసరిగా చేయాలి. అలాగే ప్రతి శనివారం కూడా గోమాతకి ఆహారము తినిపించటము చాలా చాలా మంచిది. అలాగే ప్రతి శనివారము వెంకటేశ్వర స్వామి వారి దర్శనము చేసుకోవటము వీరికి చెప్పదగ్గ సూచన. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.